కేసులో ఏం
నిజంగా అసలు అలాంటి ఆందోళన ఉందా, లేదంటే త్వరగా నేను జైలుకి వెళ్ళటం బెటరు, నేను వెయిట్ చేస్తున్నా ఏగర్గా అట్లా ఏమైనా అనుకుంటున్నాడా?
అంటే ఆయనకు ఒక క్లారిటీ ఉంది, ఖచ్చితంగా నన్ను జైల్లో పెడతారు, ఎందుకంటే ఆయన చేసిన తప్పులు ఆయన తెలుసు కదా, చాలా చాంతాడంత లిస్ట్ ఆయన దగ్గర ఉంది కదా, కాబట్టి ఆయనకి చాలా క్లారిటీ ఉంది. ఆ క్లారిటీ ఉంది కాబట్టి నేను జైలుకు పోతాననేటువంటి ఓపెన్గా మాట్లాడాడు. కాబట్టి నేనేమంటున్నా, ఆయనకు ఖచ్చితంగా నాకు జైలు శిక్ష తప్పదు అనేటువంటి క్లారిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ తొందరగా అయిపోతే బాగుండు, సింపతి గెయిన్ చేయడం మళ్ళీ జనంలోకి వెళ్దాం అనేటువంటి ఆలోచనలో ఆయన ఉన్నాడు. కానీ ఒక విషయం ఇందా నేను చెప్పిన రెండో పాయింట్ సింపతి కాడికి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే సింపతి వస్తా రాదా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేయాలన్నప్పుడు ఇప్పటి వరకు వైసీపీ నాయకులు అరెస్ట్ అయ్యారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యాడు, సింపతి వచ్చిందా? నందిగం సురేష్ అరెస్ట్ అయ్యాడు, సింపతి వచ్చిందా? సో పోసానికి ఇష్టం లేదు, సినిమాల్లో ఒక మంచి నటుడు, డైరెక్టరు, రైటరు, యాక్టరు ఇన్నున్నాయి కదా, సినిమా ఇండస్ట్రీ నుంచి కనీసం ఒక్కళ్ళన్నా పాపం పోసాని అరెస్ట్ చేశారని మాట్లాడారా? అల్లు అర్జున్ ఒక్క పూట జైలుకు పోయించినందుకు ఇండస్ట్రీ మొత్తం పొలో మనపై సింపతి ఇచ్చి వచ్చింది. కానీ పోసానికి ఇష్టం అరెస్ట్ అయినప్పుడు సొంత మేన అల్లులు అవుతారు బోయపాటి సీను, కొరటాల శివ, కానీ వాళ్ళన్నా కనీసం మాట్లాడారా? ఎందుకు ఆయన మాట్లాడితే అతను చేసిన పాపాలకు మేము పూసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి కారణం చెప్తే ఎవరూ మాట్లాడే పరిస్థితి లేదు.
అసలు యాక్చువల్గా సింపతి ఉంటే అయ్యో పాపం అనేవాళ్ళు, కానీ లేదు కాబట్టి పాపం పండింది అంటున్నారు.
ఇప్పుడు ఎస్ 2014లోను 2019లోను రెండుసార్లు ఎమ్మెల్యేకి వల్లభనేని వంశీ ఉన్నాడు, మాస్ లీడర్ అనేవాడు ఒకప్పుడు. అలాంటి వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే కనీసం సింపతి వచ్చింది? గన్నవరంలో కనీసం 10 మంది ప్రజలు పాపం వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు మా మాజీ ఎమ్మెల్యే అని అన్నోళ్ళు ఉన్నారా? ఎందుకంటే వీరు చేసిన పాపాలు ఎస్టాబ్లిష్ చేయబడుతున్నాయి. ఇప్పుడు మద్యం స్కామ్ కూడా దుర్గాకుమార్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ఈ నేరం ఏ రకంగా చేశారు అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు నేరాన్ని ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత అరెస్టులు చేస్తున్నారు. వీళ్ళు అరెస్ట్ అయ్యే పాటికే నేరం ప్రజల ముందు ఉంటుంది, ప్రజా కోర్టులో ఉంటుంది. ఇంకోటి మద్యం స్కామ్ అనేది ఇప్పుడు వరకు ఒక నాణ్యానికి రెండు వైపులో ఒక వైపు మాత్రమే ఇంకా విచారణ జరుగుతుంది. రెండో వైపు కనుక విచారణ జరిగితే చాలా పెద్ద నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ వచ్చేసరికి ఆ నిజాలు బయటికి రావచ్చని నేను నమ్ముతున్నాను. ఇప్పటి వరకు జరుగుతున్న విచారణ ఏంది, ఒక 4,000 కోట్లు దేశాలు దాటాయని ఇది లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో చెప్పారు కదా, దాటాయని ఒక 50-60 కోట్లు ప్రతి నెల డబ్బులు వసూలు చేశారని చెప్పేసి తప్పుడు బ్రాండ్లు కనుక ప్రభుత్వ ఆ దుకాణాల్లో అమ్మేసి దాని ద్వారా ఆ డబ్బులు రూపంలో అంటే క్యాష్ అండ్ క్యారీ పద్ధతులు అమ్మారు కాబట్టి డబ్బులు మాయ చేసి 50-60 కోట్లు వసూలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ నుంచి విదేశాలకు తరలించారనేటువంటిది ఇప్పటివరకు బయటకు వచ్చిన అంశం. ఇది పక్కన పెడితే ఇప్పుడు సహజంగా జరిగే మద్యం స్కామ్లో జరిగే ప్రొసీజర్ ఎట్టుంటుందంటే, మద్యం తయారీ సంస్థ నుంచి బెవరేజ్ కార్పొరేషన్ కొనుగోలు చేస్తాయి. ఈ బెవరేజ్ కార్పొరేషన్ అనేది గవర్నమెంట్ కార్పొరేషన్. ఈ బెవరేజ్ కార్పొరేషన్ ఎంత కొనుగోలు చేస్తాయి? 100 రూపాయలు వాటిని 16 రూపాయలు కొనుగోలు చేస్తాయి. కానీ మద్యం షాపులకి యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో గవర్నమెంట్లో ఉన్నాయి, అంతకుముందు ప్రైవేట్లో ఉంటాయి, ఇప్పుడు కూడా ప్రైవేట్లోనే ఉన్నాయి. ప్రైవేట్ షాపులు ప్రైవేట్ మద్యం దుకాణాలకి 100 రూపాయలు సప్లై చేస్తాయి. మధ్యలో 84 రూపాయలు ట్యాక్సేషన్ పేరుతో గవర్నమెంట్ ఆదాయాన్ని పొందింది బెవరేజ్ కార్పొరేషన్ ద్వారా.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మద్యం షాపులు ప్రభుత్వం చేతుల్లోనే పెట్టుకుంది అంటే తయారీ సంస్థలు కూడా తన చేతుల్లో, వైసీపీ నాయకుడి చేతుల్లో పెట్టుకున్నారు. తయారీ సంస్థలు వైసీపీ నాయకుడి చేతుల్లో ఉన్నాయి, మద్యం అమ్మే దుకాణాలు ప్రభుత్వం చేతిలో ఉన్నాయి, ప్రభుత్వం వైసీపీది. కాబట్టి ఏం చేశాడు? అసలు బెవరేజ్ కార్పొరేషన్ స్కిప్ చేసేసి డైరెక్ట్గా బ్రాండ్లు మద్యం షాపు నుంచి మద్యం తయారీ సంస్థ దగ్గరికి ఆర్డర్ ఇచ్చాడు.
ఓకే
అయితే ఇప్పుడు 100 రూపాయల పాటు 16 రూపాయలకే దొరకాలి కదా, కానీ 100 రూపాయలకే కొన్నాడు. సహజంగా మద్యం అమ్మేవాడు అంటే మద్యం దుకాణాలు 100 రూపాయలకే దొరుకుతాయి, కానీ డైరెక్ట్గా 100 రూపాయలు మద్యం తయారీ సంస్థ నుంచి కొనుగోలు చేశాడు. మరి ఎక్కడ మిస్ అయిన 84 రూపాయలు బెవరేజ్ కార్పొరేషన్ రావాల్సిన ట్యాక్స్ మిస్ అయింది, అంటే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం మిస్ అయింది. ఎవరికి పోయింది ఇది? మద్యం తయారీ సంస్థలు అంటే వైసీపీ నాయకుల చేతుల్లో ఉన్నటువంటి డిస్టిలరీస్కి వెళ్ళిపోయింది.
ఓకే
అంటే చూసావా, ఇదో స్కామ్. ఇది 18,000 కోట్లను ఒక ప్రిలిమినరీ అంచనా, ప్రిలిమినరీ అంచనా అంతే ఇది.
ఓకే
అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం 1,00,000 కోట్ల రూపాయలు 99,000 కోట్ల 700 ఏదో అమ్మేశారు మద్యాన్ని అని చెప్పేసి ఒక లెక్క ఉంది. ఆ లెక్కలో చూసుకున్నప్పుడు 84 రూపాయలు 100 మీద అనుకున్నప్పుడు, 840 1000 రూపాయల మీద అనుకున్నప్పుడు, 84,000 1,00,000 రూపాయల మీద అనుకున్నప్పుడు, కోటి రూపాయల మీద 84 లక్షలు అనుకున్నప్పుడు ఈ 100 కోట్ల మీద ఎంత అసలు అని మనం ఈ లెక్కలు తీసినప్పుడు ఎంత పెద్ద స్కామ్ ఇది. 1,00,000 కోట్లు అంటే 84,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగినట్టు కదా లెక్క ప్రకారం.
ఓకే,
సరే, మొత్తం డైరెక్ట్గా కొనకపోవచ్చు, కొన్ని బెవరేజ్ కార్పొరేషన్ ద్వారా కొంత డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు.
అదే కదా, ఆ డీటెయిల్స్ అన్నీ ఉండబట్టే కదా లావు శ్రీకృష్ణదేవరాయలు ఢిల్లీ కుంభకోణం అనేది ఒక నీటి బొట్టు మాత్రమే, ఇది చాలా పెద్ద కుంభకోణం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగిందని చెప్తారు.
అంటే ఇంకొకటి కూడా చెప్పాలి ఇక్కడ మనకి, చిన్నపాటి 100 రూపాయల ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, సింపతి వచ్చిందా? గవర్నమెంట్ పడిపోయింది కదా. ఆయన ముఖ్యమంత్రిగా ఓడిపోవడం, పార్టీ ఓడిపోవడం పక్కన పెట్టు, ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయాడు. ఆంధ్ర ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, అతను ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయాడు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కవిత, కేసీఆర్ కూతురు, ఆవిడ అరెస్ట్ అయింది. ఆవిడ అరెస్ట్ అయిన టైంలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. బీఆర్ఎస్ పోయినసారి 2018 ఎన్నికల్లో సారు కారు 16 అన్నటువంటి పార్టీ ఈసారి ఎన్నికల్లో 0, ఒక్క పార్లమెంట్ స్థానం కూడా రాలే. అంటే కవిత అరెస్ట్ అయిన సింపతి కూడా రాలే.
అవును.
అంటే ఢిల్లీలో కేజ్రీవాల్, మనీష్ సిసోడియా ఎమ్మెల్యేలుగా ఓడిపోవడం, ప్రభుత్వాన్ని కోల్పోవటం ఒక ఎత్తు, ఇక్కడ బీఆర్ఎస్కి 0 స్థానాలు రావటం, పార్లమెంట్ స్థానాలు రావటం ఒక ఎత్తు. అంటే ఇలాంటి స్కాముల్లో అరెస్ట్ అయితే ప్రజలు సింపతి చూపించరు. గతం వేరు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో ఉన్నప్పుడు ఒకసారి రాజశేఖర రెడ్డి కొడుకు సింపతి వర్కౌట్ అయింది. అన్నిసార్లు అబద్ధాలు పారవు. ఇప్పుడు ప్రజలు కొంత చైతన్యవంతం అయ్యారు, ప్రజలు నిజాలు తెలుసుకోగలిగారు. ప్రజలు నిజాలు తెలుసుకోగలిగారు కాబట్టి పొలోమని వచ్చి మరి విదేశాల నుంచి లక్షలు ఖర్చు పెట్టుకుని టికెట్ పెట్టుకుని మరి వచ్చి ఓటేసి జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఖచ్చితంగా మీరు అన్నట్టు ఎంక్వైరీ ఒక దశకు వెళుతుంది. క్లియర్గా నేరం ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నారు. చాలా క్లియర్గా మళ్ళీ చెప్తున్నానండి, నేరం ఎస్టాబ్లిష్ చేసిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే క్రమంలో ఏ కేసులో ఎంత నేరానికి అరెస్ట్ చేస్తున్నారో క్లారిటీతో అరెస్ట్ చేస్తారు. తొందరపడి గతంలో వైసీపీ అధికారులు ఉన్నప్పుడు టీడీపీ నాయకులను అరెస్ట్ చేసినట్టు ఈ అరెస్టులు జరిగే పరిస్థితి కనపడటం లేదు. కూటమి కార్యకర్తలకు కొంత కోపం రావచ్చేమో, తొందరగా అరెస్ట్ జరగట్లేదు ఏంది, ఏది అరెస్ట్, రోజా అరెస్ట్ ఎక్కడ, కొడాలి నాని అరెస్ట్ ఎక్కడ, సరే ఆయన హార్ట్ అటాక్లో లోపల ఉన్నానన్న మనకు తెలియదు, కానీ అంబటి రాంబాబు అరెస్ట్ ఎక్కడ, వీళ్ళందరూ అరెస్ట్ ఎక్కడ అని వీళ్ళు రావచ్చేమో. కానీ ప్రతి ఒక్కరి విషయంలో కూడా వాళ్ళు చేసినటువంటి అవినీతిని ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత, క్లియర్ కట్ ఎవిడెన్స్ దొరికిన తర్వాత ఆధారంతో కోర్టు ముందు పెట్టదలుచుకున్నారు, ప్రజల ముందు పెట్టదలుచుకున్నారు. ఒకవైపు ప్రజల ముందు, ఇంకోవైపు చట్టం ముందు పెట్టదలుచుకున్నారు. ఖచ్చితంగా మద్యం స్కామ్ అనేది ఇప్పటికే ప్రజల ముందు ఏం జరిగింది అనేటువంటిది ఒక పార్ట్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇంకొక పార్ట్ని కూడా ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగే అవకాశం ఉందని నేను నమ్ముతున్నాను.
సో చూద్దాం, మొత్తానికైతే అరెస్టులు జరుగుతున్నాయి, వాళ్ళ నుంచి వాంగ్మూలాలు సేకరిస్తున్నారు. బిగ్ బాస్ ఎవరో కూడా చాలా వరకు క్లారిటీ వచ్చేసినట్టుగా తెలుస్తుంది. మరికొన్ని ఆధారాలు సంపాదించి చట్ట ప్రకారం 100కు 100% మళ్ళీ జడ్జి ముందు ఈ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినప్పుడు, ఈ ఆధారాలు పెట్టినప్పుడు మళ్ళీ ఎక్కడ చిన్నపాటి తప్పు కూడా దొరలకుండా పక్కా చట్ట ప్రకారం వ్యవహరిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. సిట్ కూడా అదేవిధంగా ముందుకు పోతుంది. అంతా సజావుగా జరిగి ఆ కింగ్ పిన్, ఆ బిగ్ బాస్ వరకు ఎప్పుడు వెళ్తుంది, దాని తర్వాత మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం. Thank you very much Katta Karthik.